ఫ్రెండ్స్, నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంతూ ఒక క్లారిటీ వస్తుందండి. ఈరోజు 8వ తారీఖు మరి 7వ నెల 2024న తెల్లవారి 7 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మీరు అయినంత త్వరగా డేట్లు కూడా చూసుకునేసి మీరు వెహికల్ సోల్డ్ అవుట్ అవుతూ ఉన్నాయి. మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈరోజు ఆల్ వెహికల్ బంపర్ ఆఫర్తో వదులుతున్నా. వెర్నా అంటేనే ఒక బ్రాండ్ అండి. వెర్నా కారు 2011 ఫ్లూడిక్ చూడండి మన ముందుకు వచ్చింది. కాబట్టి అయినంత త్వరగా మీరు తీసుకెళ్ళండి. 4 windows, 4 steering, centre lock, remote, AC, alloy wheels, మరి సూపర్గా ఉంది కండిషను. 1.6 బండి, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ అన్నీ బాగుండాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఇటువంటి వెహికల్ అన్నీ ఆల్ వెహికల్ మన ముందుంటాయి. జాస్తి రోజులు ఉండవండి, సోల్డ్ అవుట్ అవుతున్నాయి. యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు మళ్ళీ అయినంత త్వరగా అయిపోతున్నాయి. మాకు వెహికల్ కావాలంటారు, అమ్మేసినాక అడుగుతారండి. కాకపోతే మీరు వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోమని కూడా చెప్తున్నాము. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 3,25,000కే వదులుతానండి. మీకేమన్నా అత్యవసరమైతే మీ ఊర్లో 2.5 లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారండి. కాకపోతే మీరు వచ్చే ముందు ఒక డ్రైవింగ్ లైసెన్సు మరి ఆధార్ కార్డు తెచ్చుకోవాలండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే వెహికల్ మీకు డెలివరీ ఇవ్వగలుగుతాను. ఎలా అంటే చాలామంది చాలా వరకు వెహికల్ తీసుకెళ్తారు, మరి చేత వచ్చిన వాళ్ళు రానోళ్ళు ట్రైనింగ్ అయితే అంటే మాకంతూ కారు కావాలని వస్తారండి. మీరు ఫుల్ ప్రాక్టీస్ అయ్యి మా వద్దకు వస్తేనే, డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే వెహికల్ ఇస్తా. ఇదంతా క్లారిటీ పెట్టుకోండి సోదరులారా. ఇమ్మీడియట్లీ నేమ్ టీఓ చేయించుకొని పోతేనే వెహికల్ ఇస్తానండి. మరి ఈ వెర్నా వెహికల్ 3,25,000కే ఇస్తానండి. మరి అదేవిధంగా చూడండి, ఆల్టో అంటే ఒక సుజుకి వాళ్ళది బ్రాండ్ అండి. ఈ వెహికల్ 2013 12 13 రిజిస్ట్రేషను. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? ఈరోజు ఆల్ వెహికల్ బంపర్ ఆఫర్తో వదులుతాను. మరి మీరే చూడండి, వెహికల్ కాస్ట్ అంతా డౌన్ డౌన్ చేస్తున్నాను. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 1,80,000, 180,000కే ఇస్తా. 13 మోడలు, 1.5 లక్ష ఫైనాన్స్ కూడా అత్యవసరమైతే మీ ఏరియాలో ఇస్తారండి. ఎవరు ఇస్తారండి? అవుట్లుక్ చూడండి, అవుట్లుక్ చూడండి, ఏసీ చూడండి, ఆల్ కండిషన్ ఉందండి. వెహికల్ సూపర్గా ఉంది.
80,000కే ఇస్తానండి. మరి మాకు సపరేటు 2,000 రూపాయలు అదనంగా ఇవ్వాల్సి వస్తుంది. మీరే గుర్తుపెట్టుకోండి, దీంట్లో మార్జిన్ ఉండదు. కేవలం 1,80,000. అదేవిధంగా ఇక్కడ చూడండి, i10 grand చూడండి, 16 మోడలు, 40,000 కిలోమీటర్లే, గోవా రిజిస్ట్రేషను, ఎల్లో బోర్డు. ఇది ఎంత కాస్ట్ అంటారా? 2,50,000, అంటే 5 లక్షలు మార్కెట్ ఉందండి. అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి. అవుట్లుక్ చూడండి, మరి AC system, central lock, remote సూపర్గా ఉందండి. వెహికల్ కండిషను 2,50,000కి ఈరోజు ఆఫరే ఆఫర్, బంపర్ ఆఫర్, వదిలితే దొరకదు. మరి 2.5 లక్ష, 16 మోడలు, 40,000 కిలోమీటర్లే తిరిగింది. మరి చూడండి, i10 2009 9 grand చూడండి, ఎల్లో బోర్డ్ సూపర్గా ఉందండి. 5 సంవత్సరాలు fresh record, insurance, AC system, central lock, remote అంతా ఉంది. అవుట్లుక్ కానీ నాలుగు నాలుగు సీల్ టైర్లు, కొత్త టైర్లు అండి. ఎవరు ఇస్తారండి వెహికల్? ఈ వెహికల్ కాస్ట్ 1,75,000 వదులుతానండి, అంటే 1,75,000. చాలా మంది చాలా వరకు అడుగుతుంటారు ఎంప్లాయీస్ వీళ్ళందరూ, అన్నా మల్లన్నా మాకంతా ఒక కారు కావాలనేసి. ఆల్ వెహికల్ మన ముందుకు వస్తాయి. అదేవిధంగా బొలెరో 2007 సోల్డ్ అవుట్. మరి వేగ మారుతి వీకో చాలా మంది చాలా వరకు అడుగుతారండి. చూడండి, 7 సీటర్లు మన ముందుకు వచ్చాయి ఈరోజు కేవలం 1,90,000, అంటే 1,90,000కి. అత్యవసరమైతే 2 లక్షల ఫైనాన్స్ కూడా ఇస్తారండి. 2010 చూడండి వెహికల్, 7 సీటరు, స్కూల్ పిల్లలు దోలాలన్నా కానీ, అవుట్లుక్ కానీ, బట్టల వ్యాపారం కానీ, హోటల్స్ కానీ సూపర్గా ఉంటుందండి. ఈరోజు ఆఫరే ఆఫర్, అంటే 1,90,000. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, తెలంగాణ మినిస్టరు ఈటల రాజేందర్ తోలుతున్నది. మరి నాకు ఓన్గా పెట్టుకున్నానండి. మరి అదేవిధంగా చూడండి, స్కార్పియో. స్కార్పియో అంటే ఒక బ్రాండ్. మొన్న చెప్పా వీడియోలో, ఈరోజు ఆఫర్తో వదులుతున్నా 1,50,000కి ఇస్తా. 9 మోడలు ఎవరు ఇస్తారండి? చూడండి, 1,50,000. స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. టైర్ కండిషన్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. అవుట్లుక్ చూడండి, 20,000 ఖర్చు కూడా ఉన్నదండి ఈ బండికి. చూడండి, లైఫ్ కూడా ఉన్నది. మరి నెంబర్ చూడండి, బండి అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. లోపల new seats, new battery, ఎక్సలెంట్గా ఉంది అవుట్లుక్. ఈ విధంగా ఇటువంటి వెహికల్ అన్నీ మా ముందుకు వస్తుంటాయి. జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. అయినంత త్వరగా 1,50,000కి ఎవరిస్తారండి? ఈ రోజే సోల్డ్ అవుట్ అవుతుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 1,50,000, 5,000 రూపాయలు మాకు సపరేట్ కూడా ఉంటుందండి. ఇది గుర్తుపెట్టుకోండి సోదరులారా. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, డస్టర్ అంటే ఒక ఇదండి. నెంబర్ చూడండి, fancy number 14 model, top end model, white colour చాలా మంది అడుగుతారు ఫ్యామిలీకి కావాలనేసి. సూపర్ గా ఉంటుంది. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్, రిమోట్. చూడండి వెహికల్ కండిషను ఎలా ఉందో. తక్కువ రీడింగు తిరిగింది, లక్ష చిల్లరే తిరిగింది. ఈ వెహికల్ కాస్ట్ అతి తక్కువ రేటు కేవలం 3,25,000, అంటే 3,25,000కే వదులుతానండి. చూడండి వెహికల్ అవుట్లుక్ ఎలా ఉందో, సూపర్ గా ఉంది. వైట్ కలరు ఫ్యామిలీకి కేవలం 3,25,000కే ఇస్తానండి. మీకేమైనా అత్యవసరం అయితే 3 లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారండి దానికి. మరి అదే విధంగా ఈ వెహికల్ చూడండి, జైలో అంటేనే ఒక బ్రాండ్. మరి ఎంత అంటారా, కేవలం 2,90,000కి ఇస్తానండి. అవుట్లుక్ చూడండి, ఏసీ, సిస్టమ్, సెంటర్ లాగు, 4కు 4 కొత్త టైర్లు, అంటే సీల్ టైర్లు. అబ్బా 7 సీటర్ అండి, ఏముంది బండి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి, ఎక్కడో ఉన్న మళ్ళీని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకిను పేరు పేరున నేను రుణపడి ఉంటాను. మీరు వచ్చే ముందర ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. మీరు ఇష్టపడితేనే వెహికల్ తీసుకెళ్ళండి. మరి ఈ వెహికల్ 2 వెహికల్ కొంటే చూడండి బంపర్ ఆఫర్, 2 జీపులు సూపర్గా ఉంటాయండి. ఎక్కడన్నా కానీ సినిమా షూటింగుల్లో కూడా జరిగిందండి. మరి ఈ వెహికల్ చూడండి, ఇది మినిస్టర్లు ఎమ్మెల్యేలు తోలిండేది. 2 వెహికల్ 4 లక్షలకి ఇస్తానండి. 4 lakhs 2 vehicles ఎవరు ఇస్తారండి? చూడండి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. కేవలం 4 లక్షలు 2 వెహికల్ జీపులు సూపర్గా ఉన్నాయి. ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్తున్నా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుందనేసి మొత్తం బంపర్ ఆఫర్తో వదులుతున్నా. మరి వ్యాగనార్ 2010-11 రిజిస్ట్రేషను చూడండి. ఈ వెహికల్ స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు చూడొచ్చు, టైర్ కండిషన్ కానీ మరి ఎల్పిజి కూడా ఉంది. కేవలం 1,75,000కి అన్నీ ఈరోజు వీడియో లాస్ట్ వరకు చూసి తక్కువ రేటుతో వదులుతున్నానండి. మళ్ళీ అంటే దొరకదు, 5,000 రూపాయలు అదనంగా ఉంటుంది. 1,75,000 రూపాయలకే వదులుతానండి. వ్యాగనార్ అంటేనే ఒక బ్రాండు, పోలో అంటేనే ఒక ఇదండి. మీకు చెప్పానండి, 20,000 ఖర్చు కూడా వస్తుంది. కేవలం 2 లక్షలకే వదులుతానండి. 11 మోడలు 4 లక్షలు ఉంది మార్కెట్. వైట్ కలరు దొరికేదే తక్కువ. పోలో అంటే ఒక బ్రాండ్ అండి. మరి ఈ వెహికల్ లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, స్క్రీన్ టచ్ కూడా ఉండదండి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. కేవలం చూడండి 2 లక్షలకే వదులుతానండి. ఈ వెహికల్ 1,75,000కే వదులుతానండి. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు, LPG కూడా ఉంది. చూడండి, అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉంది. మరి అదేవిధంగా 14 మోడలు విస్టా, విస్టా అంటేనే ఒక బ్రాండ్ అండి. మరి TDI engine, మరి 1,20,000కే ఇస్తానండి. 14 మోడల్ అండి. అవుట్లుక్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ చూడండి, వెహికల్ లోపల ఇంటీరియర్ కానీ మరి ఎక్సలెంట్గా ఉంది. అన్ని బంపర్ ఆఫర్తో వదులుతున్నా 1,20,000కి ఎవరు ఇస్తారండి? అవుట్లుక్ చూడండి, బండి నెంబర్ చూడండి, కేవలం 1,20,000 అంటే 1,25,000 ఇస్తానండి. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, 800, 800 అంటే గ్రీన్ కలర్ బండి, 2025 వరకు ఉన్నాయి. సూపర్గా ఉంది బండి. ఈ వెహికల్ తక్కువ రేటు ఎంత అంటారా? కేవలం 55,000కే ఇస్తా, అంటే 55,000కే వదులుతానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. సూపర్గా ఉందండి పెట్రోల్ వెహికల్. 100 పాస్ట్తో పోవచ్చు. ప్రాక్టీస్ అయ్యే వాళ్ళు రాండి మన ముందుకి, ప్రాక్టీస్ అయిపోయి మళ్ళీ మాకే వాపస్ ఇవ్వండి, తీసుకుంటాము. కాకపోతే ఆ రోజు మార్కెట్ బట్టి తీసుకుంటామండి. మరి అదేవిధంగా చూడండి, స్విఫ్ట్ 14 మోడల్, హైదరాబాద్ సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, స్కార్పియో. స్కార్పియో అంటే ఒక బ్రాండ్ ఐటమ్ అండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 1,60,000కే ఇస్తానండి. 1,60,000కే ఇస్తా. ఎవరు ఇస్తారండి ఈ రేట్కి? మరి పేపర్ టైము రెన్యువల్ చేయించుకోవాలా, AC system, central lock, remote అన్నీ ఉన్నాయండి. కేవలం 1,60,000కి ఇస్తానండి. 7 సీటరు. చాలా మంది చాలా వరకు స్కార్పియోలో అడుగుతారు. మరి అదే ఈరోజు మన ముందుకు వచ్చింది, 1,60,000కే ఇస్తానండి. ఇది స్కార్పియో. ఈ వెహికల్ చూడండి, కేవలం 1,20,000కి ఇస్తానండి. 2008 ఖాళీ ఇంజన్లు కూడా రావండి. చూడండి వెహికల్ అవుట్లుక్ కానీ లోపల ఇంటీరియర్ కానీ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. కేవలం చూడండి 1,20,000, 1,20,000, ఇంజిన్ కూడా రాదండి. మరి ఇటువంటి వెహికల్ అన్ని మన వద్దకు వస్తుంటాయి, అన్ని ఆఫర్లు వదులుతున్నా. అదే చూడండి బెంజ్, బెంజ్ అంటే ఒక బ్రాండ్ అండి. ఈ వెహికల్ ఎంత అంటారా? 3 లక్షలకే వదులుతానండి. 2008 సన్ రూఫ్ ఉంది, ఆటోమేటిక్, సూపర్గా ఉందండి. బెంజ్ అంటే ఒక బ్రాండ్. మరి అదేవిధంగా వెరిటో కేవలం 65,000కే ఇస్తానండి. ఈ వెహికల్ చూడండి, తక్కువ రేటు, 8 మోడలు. చాలా మంది చాలా వరకు అన్నా మల్లన్న మాకంతో కారు కావాలన్నా మీ వీడియోలు చూస్తుంటామంటారు. రాండి, మనమంతా డీలర్ ప్రైస్కి ఇస్తాం. మనకు వచ్చే 1000 రూపాయల కోసం చాలా మంది కస్టమర్లు మన వద్దకు వస్తుంటారు, అన్నా మల్లన్న మా వెహికల్ అమ్మే అనేసి. మరి తక్కువ రేటుకు ఉంటాయండి. బొలెరో 2012 SLX చూడండి, సూపర్గా ఉంది బండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా?
55,000కు వదులుతా. చూడండి, మీకు అత్యవసరమైతే 2 లక్షలు ఫైనాన్స్ కూడా మీ ఏరియాలో ఇస్తారు. మాకు క్యాష్ ఇచ్చేయాలండి. 20,000 ఖర్చు కూడా ఉంది. 2,50,000కి ఎవరు ఇస్తారండి? చూడండి, అవుట్లుక్ చూడండి, ఏసీ సిస్టమ్ సెంటర్ లాక్ అన్నీ ఉంటాయండి. సూపర్గా ఉంది. 2,50,000కే ఇస్తానండి. 5,000 సపరేట్ ఉంటుంది. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ సూపర్ కండిషన్ అండి. టవేరా 2006, ఇంకా 3 సంవత్సరాలు పేపర్స్ కూడా ఉన్నాయి. Outlook, centre lock, AC system సూపర్గా ఉందండి. ఈ వెహికల్ ఎక్సలెంట్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి ఈరోజు అన్ని తక్కువ రేట్లు చెప్తున్నాము. కేవలం 1,95,000కే ఈ వెహికల్ వదులుతానండి. 5,000 రూపాయలు సపరేట్ ఉంటుంది. ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నాను, మీరే చూడండి సోదరులారా. నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి లైవ్లో కూడా చూపిస్తున్నా. మరి ఆల్ వెహికల్ కూడా రేట్లు చెప్తున్నా. ఈరోజు మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ 1,20,000కి వదులుతానండి. సుమో ఎస్సీ ఇంజిన్ 2006, సూపర్గా ఉంది కండిషను. ఎవరు ఇస్తారండి? 7 సీటరు. చాలామంది చాలా వరకు అడుగుతారు. చూడండి, అవుట్లుక్ చూడండి, లోపల ఇంటీరియర్ కూడా బాగుంది, ఇంజిన్ అంతా బాగుందండి. 1,20,000కే వదులుతానండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అవుట్లుక్ సూపర్గా ఉందండి. 1,20,000కు వదులుతా. ఈ వెహికల్ చూడండి, 2008 ఎల్లో బోర్డు సుమో విట్టా డిఏ బండి. చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. అవుట్లుక్ చూడండి, షోరూమ్ బండి లాగా ఉండదు. మరి బాడీలకు పోవాలనుకుంటేనా, కిరాయి తోలుకోవాలనుకుంటే ఇటువంటి వెహికల్ మన ముందుకు వచ్చింది. ఎల్లో బోర్డు, లైఫ్ ట్యాక్స్ కేవలం 1,75,000 అంటే 1,75,000. చాలా మంది చాలా వరకు అడుగుతుంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది రాండి, కేవలం 1,75,000. ఎక్సలెంట్గా ఉన్నాయి, 1,75,000. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఇండికా. ఇండికా అంటే ఒక బ్రాండ్. ఈ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. ఇంజిన్ సూపర్గా ఉందండి, గుడ్ కండిషను, 7 సీటర్ అండి. చిన్న బండి, 22-23 మైలేజ్ వస్తుంది ఇండికా. మరి 7 మోడలు, రికార్డ్ టైం అయిపోయింది, రెన్యువల్ చేయించుకోవాలి. ఓనర్ అందరూ ఉండారు, ఒరిజినల్ పేపర్తో పాటిస్తాం. కేవలం 55,000 అంటే 55,000 ఎవరిస్తారండి? 22-23 మైలేజ్ కూడా వస్తుంది. మరి సూపర్గా ఉంది కండిషను. కేవలం 55,000 అంటే 55,000. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. 55,000కి ఏమొస్తుందండి? 2 వీలర్ కూడా రాదు. 5 మంది ఫ్యామిలీతో ఎక్కడైనా వెళ్ళొచ్చు.
కేవలం 55,000 అండి. మరి అదేవిధంగా ఫార్చునర్ అంటే ఒక బ్రాండు, ఇది మినిస్టర్లు తోలుండే వెహికల్, నా ఓన్కి పెట్టుకున్నానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా కేవలం 1,00,000 రూపాయలకి ఇస్తానండి. క్వాలీస్ 20,000 ఖర్చు కూడా ఉండదండి. 2004. మరి వెహికల్స్ అన్నీ ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు చెప్పాను, మీరే చూడండి. మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఈ వెర్నా కారు బ్రాండ్ అండి, దొరకదు మీకు, కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులైతే ఉండదు. నా అడ్రస్సు అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్. మరి నా అడ్రస్కి రావాలనుకుంటే గూగుల్లో malli Cars Mpl 1111 అని కొడితే కన్నా మంది లైవ్ లొకేషన్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి సోదరులరా, malli Cars Mpl 1111 అనేసి గూగుల్ మ్యాప్లో కొట్టండి, లైవ్ లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్ పట్టుకొని డైరెక్ట్గా మీరు వచ్చేయండి. కాబట్టి నా ఫోన్ నెంబర్ 9573073211, malli Cars. మరి ఇది గుర్తుపెట్టుకోండి సోదరులారా, పైన నెంబర్లు వస్తూ ఉంటాయి, కింద లొకేషన్ వస్తూ ఉంటుంది. అయినంత త్వరగా వెహికల్ తీసుకెళ్ళండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కన్నా లైక్ చేయండి. ఆఫర్ బంపర్ ఆఫర్, వదిలితే దొరకదు. Malli Cars MPL.